gruha jyothi పథకం బంద్ కాబోతుందా? ఉచిత కరెంటుకు ఎండాకాలం ఎఫెక్ట్, రెండు వందల యూనిట్ల విద్యుత్తుకు కోత పడే ఛాన్స్ ఉంది. సమ్మర్లో పెరుగుతున్న కరెంటు వాడకం, ఒక్క యూనిట్ పెరిగినా మొత్తం బిల్లు చెల్లించాల్సిందే. అదే అదునుగా సర్కారు కొత్త ఎదుక ఎత్తుగడ వేస్తుంది. రెండు వందల యూనిట్లు దాటిన వారిని ఈ పథకం నుంచి పూర్తిగా తొలగించే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి సర్కార్ పథకాల్లో కో కోతలపై ఫుల్ ఫోకస్ పెట్టనున్నట్లు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో అడ్డగోలుగా హామీలు ఇచ్చి వాటిని అమలు చేయలేక ఇప్పటికే చేతులెత్తేసి ఎత్తేసిందన్న విమర్శలు ఉన్నాయి. అయితే ఉన్న వాటిలోనూ కోతలు పెట్టే దిశగా ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. దీనిలో భాగంగా మొదట గృహజ్యోతి పథకం కింద ఇస్తున్న రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటులో కోతలు పెట్టే ప్రయత్నాలు సాగుతున్నాయన్న ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కోతల ప్రభుత్వంగా మారుతోంది. ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలకు కోతలు పెడుతున్న రేవంత్ సర్కార్ ఇప్పుడు మరో పథకానికి ఎగనామం పెట్టనున్నట్లు తెలుస్తుంది. గృహజ్యోతి పథకంలో భాగంగా ఇస్తున్న రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తులో కోతలు పెట్టాలని భావిస్తుంది. రానున్న మూడు నాలుగు నెలల్లోనే ప్రస్తుతం ఉన్న వినియోగదారులను భారీగా తగ్గించాలని ఇప్పటికే అధికారులు ఆదేశాలు సైతం జారీ చేసినట్లు ప్రచారం జరుగుతుంది. గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ప్రకటించింది సర్కార్. దీనికోసం ప్రతి నెల దాదాపు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతోంది. ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ప్రభుత్వం ఈ పథకంలోని అర్హుల సంఖ్యను తగ్గించాలని భావిస్తోంది. దీనికోసం ఈ సమ్మర్ను టార్గెట్గా పెట్టుకున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సమ్మర్ సీజన్ కావడంతో దాదాపు అన్ని ఇండ్లలో కరెంటు వాడకం పెరిగిపోతుంది. ఎండాకాలం కావడంతో ప్రతి ఇంట్లో ఫ్యాన్లు, కూలర్లు వాడేస్తున్నారు. దీంతో గత నెల వరకు వాడిన కరెంటు కంటే రానున్న ఈ మూడు నెలలు నెలలు దాదాపు డబుల్ అవుతుంది. దీంతో చాలా కుటుంబాలు రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ వాడేస్తారు. దీన్ని సర్కార్ అదునుగా తీసుకోనుంది. రెండు వందల యూనిట్ల కంటే కరెంటు దాటిన ప్రతి ఇంటిని ఈ పథకం నుంచి తప్పించేలా ప్రయత్నాలు సాగుతున్నాయని చర్చ నడుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాష్ట్ర ఆర్థిక స్తోమతను అంచనా వేయకుండా అడ్డగోలుగా కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది. దాదాపు ఆరు ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. ప్రధానంగా వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలు సైతం ఏడాదిన్నర కాలం కావస్తున్నా పూర్తిగా అమలు చేయలేకపోతుంది. ఉచిత విద్యుత్తు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకం అమలు చేసినా ఇప్పటికే చాలామంది అర్హులకు సైతం అందడం లేదు. వీటి అమలు వీటి అమలుకు ప్రతి నెల ప్రభుత్వంపై వందల కోట్ల భారం పడుతుంది. దీంతో ఒక్క పథకంలో ఉన్న అర్హులను సైతం తగ్గించాలని భావిస్తుందని సమాచారం. దీనిలో భాగంగా మొదట గృహజ్యోతి పథకం కింద చాలామందిని తొలగించనున్నట్లు సమాచారం. గృహజ్యోతితో పాటు రానున్న రోజుల్లో మరిన్ని పథకాలకు సైతం.